అందరికీ నమస్కారములు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై మూడు జూలై పది నా పుట్టినరోజు నాడు నేనైతే అనుకున్నాను, రెండు వేల ఇరవై నాలుగు జూలై పదికి కనీసం వెయ్యి మంది రైతులకైనా కానీ మన ఛానల్ ద్వారా సమాచారం అందించాలి, వెయ్యి మంది మన ఛానల్ని ఆదరించితే నాకు చాలా ఆనందంగా ఉంటుందని. కానీ రెండు వేల ఇరవై నాలుగు నా పుట్టినరోజు నాటికి మీ అందరి అభిమానంతో ముప్పై ఆరు వేల మంది అయితే ఇప్పటికైతే మన ఛానల్ని ఆదరించడం జరిగింది. నా తరపున మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎన్ని జన్మలు ఎత్తినా కానీ మీ అభిమానాన్ని కానీ మీ ఆదరణని కానీ మర్చిపోలేను. ఎందుకంటే ఇంత అభిమానం ఒక సంవత్సరంలోనే నేను పొందుతానని నేను కలలో కూడా అనుకోలేదు. కానీ మీ అందరి ఆదరణ వల్ల, మీ అందరి అభిమానం వల్ల మన ఛానల్ కంటూ ఒక పేరు రావటం జరిగింది, మన ఛానల్ కంటూ ఒక గుర్తింపు రావటం జరిగింది. కాబట్టి ఎన్ని జన్మలు ఎత్తినా కానీ మీ రుణమైతే మర్చిపోలేనిది. ఎన్ని లక్షలు నాకు ఆ దేవుడు ఇచ్చినా కానీ, ఎన్ని కోట్లు నాకు ఆ దేవుడు ఇచ్చినా కానీ, ఎన్ని వందల ఎకరాలు ఆ దేవుడు నాకు ఇచ్చినా కానీ రాని ఆనందం కానీ రాని సంతోషం కానీ మీ వల్ల అయితే నాకు కలుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి నా మనస్పూర్వక కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు కూడా నాకు చాలా అవసరం పుట్టినరోజు సందర్భంగా. తప్పకుండా మీ అందరి ఆశీస్సులు దీవెనలు అయితే అందించండి. చాలామంది పుట్టినరోజు అంటే కేక్ కటింగ్లు, అలాగే టపాసులు కాల్చుకోవటం, అలాగే ఫ్రెండ్స్కి చాక్లెట్లు పార్టీలు ఇవ్వటం అలాంటివి ఉంటాయి. కానీ నా దగ్గర అయితే అలాంటివి ఉండవు. ఎప్పుడూ కూడా నేను ఏం సాధించాను అనే దానిపైనే నేను వెళ్తూ ఉంటాను. నా కోరిక ఒకటే, నేను చనిపోయిన తర్వాత నా పుట్టినరోజు కనీసం ఒక వెయ్యి మంది అయితే జరుపుకోవాలనేది. ఆ కోరిక కోసం నేను ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటాను. ఆ దేవుడు కూడా ఇరవై ఐదు సంవత్సరాల్లో నాకు ఎన్నోసార్లు పునర్జన్మనైతే ప్రసాదించడం జరిగింది. ఇచ్చిన ప్రతిసారి నేను అనుకునేవాడిని, ఎందుకు నాకు ఇంకా ఆ దేవుడు అవకాశాలు కల్పిస్తున్నాడని. నాకు ఈ రోజుకి అర్థమైంది, ఇంకా రైతులకి కానీ ప్రజలకు కానీ ఇంకా మెరుగైన సమాచారాలు ఇవ్వాలి, వివిధ రంగాల్లో ఇంకాస్త ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని ఆ దేవుడు నాకు చాలా అవకాశాలు ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో కనీసం నాలుగైదు సంవ సార్లు పునర్జన్మనైతే ప్రసాదించడం జరిగింది. చావు చివరి వరకు కూడా ఎదురొడ్డి ఆ దేవుడు అయితే నన్ను చాలాసార్లు గెలిపించడం జరిగింది. అప్పుడు అర్థమయ్యేది కాదు ఎందుకు నాకు ఇంత అవకాశం ఇస్తున్నాడని. ఈ రోజైతే నాకు అర్థం అవటం అయితే జరిగింది. ఇన్ని వేల మంది అభిమానం నేను పొందగలిగే అవకాశం, ఇన్ని వేల మందికి మంచి చేసే అవకాశం నాకు ఆ దేవుడు రాత రాశాడు. కాబట్టి ఇన్నిసార్లు నాకు చావు చివరికి వెళ్ళినా కానీ ఎన్నోసార్లు నాకు ఆ దేవుడు మళ్ళీ పునర్జన్మనిచ్చాడని. కాబట్టి నేనైతే మాత్రం పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకి కానీ ప్రజలకు కానీ ఈ ఛానల్ ద్వారా తప్పకుండా సేవ చేస్తూనే రానున్న రోజుల్లో ఇంకా వేరే రంగాల్లో కూడా ఉన్నత స్థాయికి వెళ్ళటానికి తప్పకుండా ప్రయత్నిస్తానని మీ అందరి అభిమానంతో తెలియజేసుకుంటూ, ఈరోజు రాయలసీమ రైతులు ముఖ్యంగా వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు. రాయలసీమ రైతులు ముఖ్యంగా ఎప్పుడెప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు నిండుతుందా అని ఎదురు చూస్తున్నారు. రాయలసీమ రైతులు ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్టుపై ఆధారపడి ఉన్నారు. శ్రీశైలం ప్రాజెక్టు నిండితే కొన్ని లక్షల ఎకరాలకు నీళ్లు వెళ్ళే అవకాశం ఉంది. కొన్ని లక్షల రైతుల కుటుంబాలు ఆనందంగా సాగు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడెప్పుడు వర్షాలు కురుస్తాయి, ఎప్పుడెప్పుడు శ్రీశైలం నిండుతుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మన ఛానల్ని కూడా ఆదరించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు ఎక్కువ మంది రాయలసీమ వాళ్ళే ఉన్నారు. వాళ్ళు లేకపోతే మన ఛానల్ దాదాపు లేనట్టే. కాబట్టి అలాంటి వాళ్లకు వర్షాలు పడాలని, అలాగే అలాంటి వాళ్లకు శ్రీశైలం ప్రాజెక్ట్ నిండాలని నేను ప్రతిరోజు కూడా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటాను. కానీ వర్షాలైతే గత సంవత్సర కాలంగా శ్రీశైలం ప్రాజెక్టు నిండలేదు. వర్షాలు కూడా లేకపోవడంతో శ్రీశైలం దిగువన ఉన్న కొన్ని ఎకరాల భూములు బీడు భూములుగానే మిగిలిపోయాయి. మరి ఆ రైతుల కోసం నా తరపున నేను చేసేది ఒకే ఒకటి నేనైతే చేయగలను, ఆ దేవుణ్ణి ప్రార్థించడమే. ఎందుకంటే దేవుణ్ణి ప్రార్థించడం తప్ప మనం చేతుల్లో చేసేదేమీ లేదు. నేనే దేవుణ్ణి అయితే శ్రీశైలం ప్రాజెక్టు ఒక రోజులో నింపేయాలని నాకు కోరిక ఉంది. కానీ మన చేతుల్లో ఏమీ లేదు. ఆ దేవుడు కరుణ చాలా అవసరం. కాబట్టి ఆ దేవుణ్ణి అయితే నా పుట్టినరోజు సందర్భంగా మీ అందరి సమక్షంలో ఒకటైతే కోరుకుంటున్నాను. శ్రీశైలం ప్రాజెక్టు ఎప్పుడైతే ఈ సంవత్సరం నిండుతుందో, మొదటి గేటు ఎప్పుడైతే శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా కూడా తెరుస్తారో, మొదటి గేటు ఎప్పుడైతే తెరిచి రైతులకు నీళ్లు అందుతాయో ఆ తర్వాత పూర్తిగా కూడా నేను శ్రీశైలం నుంచి తిరుమల తిరుపతికి నడుచుకుంటూ వస్తూ ఆ రైతులందరి తరపున ఆ వెంకటేశ్వర స్వామికి మొక్కు చెల్లించుకుంటా అని నడుచుకుంటూ వచ్చి కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తప్పకుండా రైతుల కోసం నన్ను అభిమానించి నన్ను ఆదరించి మన ఛానల్కంటూ ఒక గుర్తింపు తెచ్చిన వాళ్ళందరి సుఖం కోసం ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ రానున్న రోజుల్లో శ్రీశైలం ప్రాజెక్టు నిండాలని, నిండిన తర్వాత మొదటి గేటు తెరిచిన తర్వాత సమయం ఉన్న సందర్భంలో తప్పకుండా శ్రీశైలం దగ్గర నుండి ఆ తిరుమల తిరుపతికి నడుచుకుంటూ వచ్చి రైతుల ఆనందాన్ని ఆ వెంకటేశ్వర స్వామికి తెలియచేస్తా అని మీ అందరి సమక్షంలో నా పుట్టినరోజు సందర్భంగా అయితే తెలియచేస్తుంటూ పూర్తిగా కూడా మీ అందరి అభిమానంతో మీ అందరి ఆశీస్సులతో రానున్న రోజుల్లో ఇంకాస్త గొప్ప స్థాయికి మన ఛానల్ వెళ్ళాలని, చాలామంది ఎన్ని విమర్శలు చేసినా, ఎంతమంది మన ఛానల్ ఎదుగుదలని చూసి ఓర్చుకోలేకపోయినా కానీ మీ అభిమానంతో అవన్నీ కూడా పక్కకు వెళ్ళిపోతున్నాయి. పూర్తిగా కూడా మీ అందరి ఆదరణతో రానున్న రోజుల్లో కూడా ఇంకాస్త గొప్ప స్థాయికి వెళ్ళి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరికీ కూడా మన ఛానల్ చేరువవుతుంది. రైతాంగం మొత్తానికి కూడా మన ఛానల్ వల్ల తప్పకుండా ఉపయోగపడుతుందని తెలియచేసుకుంటూ, పుట్టినరోజు అంటే నేను ఒకటే అయితే చెప్పడం జరిగింది. పూర్తిగా కూడా ఎప్పుడైతే నేను చనిపోతానో, నా చనిపోయిన తర్వాత ఈ కొన్ని వందల మంది ఎప్పుడైతే నా పుట్టినరోజు జరుపుకుంటారో అదే నా పుట్టినరోజు ఘనమైన పుట్టినరోజు. చాలామంది అనుకోవచ్చు, చనిపోయిన తర్వాత పుట్టినరోజు ఏంటి, చనిపోయిన తర్వాత పుట్టినరోజుని ఎవరు చూస్తారని. కానీ చనిపోయిన తర్వాత ఒక యాభై మందో వంద మందో మన పుట్టినరోజు జరుపుకుంటే కొన్ని వందల సంవత్సరాలు మనం బ్రతికే ఉంటాం. కాబట్టి నాకు కావాల్సింది అలాంటి పుట్టినరోజు. కాబట్టి నేను నా పుట్టినరోజు నాడు ఊహ వచ్చే వరకు కూడా నేను కేక్ కటింగ్ చేశాను. అలాగే ఒక పది మందికి భోజనాలు పెట్టుకున్నాను. అలాగే ఇంకొంతమందికి పూర్తిగా కూడా ఇటు చాక్లెట్లు ఇలాంటివి పంచుకునేవాడిని. కానీ నాకు ఊహ వచ్చిన తర్వాత నుంచి కూడా పూర్తిగా నా విధాన శైలి మారటం జరిగింది. నేను ఒకటైతే అనుకోవటం జరిగింది, ఎప్పుడైతే పూర్తిగా కొన్ని లక్షల మంది కొన్ని వేల మంది మనల్ని అభిమానిస్తారో తప్పకుండా వాళ్ళు మనం చనిపోయిన తర్వాత కూడా గుర్తుపెట్టుకుంటారని, ఆ రోజు మనల్ని పుట్టినరోజు జరుపుకుంటే అది నిజమైన పుట్టినరోజు అని అయితే నేనైతే ఒక సంకల్పం తీసుకోవటం జరిగింది. దాదాపు ఊహ వచ్చిన తర్వాత ఏ రోజు కూడా ఘనంగా అయితే పుట్టినరోజు జరుపుకోలేదు. దానికి కారణం ఇదే. పూర్తిగా కూడా ఎప్పుడైతే మనం గొప్ప స్థాయిలోకి వెళ్తామో మన పుట్టినరోజు మనం జరుపుకోవటం కాదు, కొన్ని వేల మంది జరుపుకోవాలి, కొన్ని వందల మంది జరుపుకోవాలి మనం చనిపోయిన తర్వాత కూడా అనే లక్ష్యంతో అయితే నేను ప్రతిరోజు పనిచేస్తాను. నా బ్రతుకు నా వచ్చే నిమిషం అని నేను తప్పకుండా ప్రతి క్షణం కూడా నేను గెలుపు కోసం కష్టపడుతూనే ఉంటాను. తప్పకుండా రైతులకి సేవ చేయటంలో ఈ ఛానల్ ద్వారా తప్పకుండా ముందుంటాను. మీ అభిమానం ఎప్పటికీ ఎన్ని జన్మలెత్తినా కానీ మర్చిపోలేనిది. ఎందుకంటే ఇంత తక్కువ కాలంలోనే ఇంత గొప్పగా ఆదరించడం మీ వల్లే సాధ్యమైంది. చాలామంది నన్ను అమెరికా వెళ్ళమన్నారు, కానీ ఈరోజు అమెరికా నుండే మనకైతే డాలర్లు రావటం జరిగింది. చాలామంది మన చిన్న ఫోన్ను చూసి గత సంవత్సరం ఎగతాళి చేయటం జరిగింది. ఈ ఫోన్తో నేను ముప్పై ఐదు వేల మంది అభిమానాన్ని అయితే సంపాదించడం జరిగింది. ఈ ఫోన్ను చూసి చాలామంది ఎగతాళి చేయడం జరిగింది. నేను మీకు అప్డేట్స్ ఇస్తున్న సందర్భంలో ఈ చిన్న ఫోన్తో నీకు కనీసం ఒక సబ్స్క్రైబర్ కూడా రాడని, కానీ ముప్పై ఐదు వేల మందిని ఇదే ఫోన్లో రికార్డ్ చేసి ముప్పై ఐదు వేల మంది అభిమానాన్ని సంపాదించడం జరిగింది. కాబట్టి విమర్శలు చేసేవాళ్ళు ఎప్పుడు చేస్తూనే ఉంటారు, వాళ్ళని నేను పట్టించుకోను. వాళ్ళందరికీ కూడా కాలమే సమాధానం తెలియజేస్తున్నాను. తప్పకుండా మీ అందరి సమక్షంలో తెలియజేస్తూ మన ఛానల్ని అభిమానిస్తున్న అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతాంగం బాగుండాలి, తెలుగు రాష్ట్రాల్లో సుభిక్షంగా వర్షాలు పడాలి, శ్రీశైలం ప్రాజెక్టు నిండాలి, ప్రాజెక్టు నిండిన తర్వాత నేను తిరుమల నడిచి వెళ్ళాలి, పూర్తిగా కూడా సీమ రైతుల ముఖాల్లో సంతోషం చూడాలని ఆ వెంకటేశ్వర స్వామిని కూడా నా పుట్టినరోజు సందర్భంగా కోరుకుంటూ, తప్పకుండా శ్రీశైలం ప్రాజెక్టు నిండిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా శ్రీశైలం ప్రాజెక్ట్ నుండి ఇటు తిరుమల తిరుపతికి నడుచుకుంటూ మన సబ్స్క్రైబర్స్ని కూడా ఆ ప్రాంతంలో కలుసుకుంటూ తప్పకుండా మొక్కును తెలుసుకు తీర్చుకుంటానని, ఈ సంవత్సరం తప్పకుండా శ్రీశైలం ప్రాజెక్టు ఇప్పటి నుండి అయినా కానీ వరదలు ఎక్కువగా రావాలని పూర్తిగా కూడా దేవుణ్ణి అయితే కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you అండి.